ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టిన వైసీపీ నేతలు పీపీపీ విధానంపై విషం చిమ్మటం వారి మానసిక స్థితికి అద్దం పడుతోందని ఇక గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. వైసీపీ ఎన్ని కుట్రలు చేసినప్పటికీ నార్ల వెంకటేశ్వర్లు ఆడిటోరియంను కూడా పూర్తి చేస్తామని ఎమ్మెల్యే మాధవి స్పష్టం చేశారు.
ఏమి చెయ్యొద్దు అన్నది కాన్సెప్ట్ అనమాట. అయితే ఇది కూటమి ప్రభుత్వం వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా డెవలప్మెంట్లో ముందుకెళ్ళాలి, అది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. లేదంటే మీరందరూ కలిసి స్వచ్ఛందంగా చందాలు విరాళాలు ఇస్తే రండి, దాన్ని పూర్తి చేయడం ఇక్కడ ఎజెండా అండి. మెయిన్ పూర్తి చేసి జనాలకి దాన్ని సౌకర్యంగా తీసుకురావాలి. ఇప్పటికే డైలాప్లేటెడ్ పొజిషన్లో ఉంది, వర్షం పడితే పూర్తిగా నిండిపోయి గోడలకి క్రాక్లు వచ్చే పరిస్థితుల్లో ఉంది. కొత్త గొప్ప ఒక 6 కోట్లతో అయ్యే పని, మన ఫర్నిచర్ ఇంకా మిగతా అదర్ వర్క్స్ ఉన్న పనికి నిజంగా దాన్ని 5 సంవత్సరాల్లో వదిలేశారు, దాన్ని పట్టించుకోలేదు, ఒక్కడు కూడా మాట్లాడలేదు అని అంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్లాల్సిన అంశం. నార్ల ఆడిటోరియం అనేది కంపల్సరీగా డెవలప్ అవ్వాలి, అది బయటికి రావాలి, జనాలకు ఉపయోగకరంగా రావాలి. ఏ విధానంతో వెళ్తే కరెక్ట్ అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. నేను గౌరవ కమిషనర్ గారు చాలా వివరంగా చెప్పారు. మేము ఈ ప్రతిపాదన పంపిస్తున్నాం, పంపించిన తర్వాత గవర్నమెంట్ దాని మీద ఒక అసెస్మెంట్ వస్తుంది. గవర్నమెంట్ అసెస్మెంట్ వచ్చిన తర్వాత లేదు ఇది మనమే చేసేసుకోవచ్చు అని వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేస్తే కార్పొరేషన్ తీసుకుంటుంది. కాదు ఇది పీపీపీ మోడల్లో అవ్వడం మనకు కరెక్టే అని అనుకుంటే దాని ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. ఆ డెసిషన్ అనేది నేను కూడా పర్సనల్గా చేసేది కాదు, గవర్నమెంట్కి మేము పంపిస్తున్నాం అంతే, ఇది నిర్ణయం వాళ్ళు తీసుకుంటారని చెప్పి చాలా స్పష్టంగా కార్పొరేషన్ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మనకి ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి జరగాలి, ఇది సాధ్యాసాధ్యాలను ఆలోచిస్తుంది. ఈరోజు బిల్స్ క్లియర్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ కార్యక్రమానికి దానికి ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అని అంటే ఏదైనా రూపాయి మనకి ఎవరైనా ఇలాగా వచ్చేవాళ్ళని మనం వెతుకుతున్నాం. ఆ పరిస్థితిలో ప్రభుత్వం ఉంది, అందులో కాదనడానికి ఏం లేదు. కాబట్టి మనం గవర్నమెంట్ ఏది దిశానిర్దేశం చేస్తే దాన్ని 100కు 100% ఫాలో అయ్యి ఆ పద్ధతిలోనే నార్ల ఆడిటోరియం అనేది ఫినిష్ చేసుకుంటాం మేమందరం కూడా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం హయాంలో నార్ల ఆడిటోరియం ముందుకు ఖచ్చితంగా వెళ్ళి తీరుతుందండి.